శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. Astroyogi ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను 18 సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. మేషరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెల యందు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుని ముందుగా జన్మ రాశి లాగా అయితే ఏ ఏ రాశుల్లో గ్రహాల యొక్క సంచారం ఉందో చూద్దాం. ఈ జన్మ రాశినందు బుధుడు సంచారంలో ఉంటారు. అలాగే ఈ రాశికి రెండవ వెంట వృషభంలో గురువు, రవి, శుక్రగ్రహాలు సంచారంలో ఉంటాయి. అలాగే ఈ రాశికి ఆరో వెంట కన్యా రాశిలో కేతుగ్రహ సంచారం. ఈ రాశికి లాభరాశి యొగు ఏకాదశ స్థానంలో కుంభరాశిలో శని భగవానుడు సంచారంలో ఉంటారు. అలాగే ఈ రాశికి 12వ వెంట అనగా మీనరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి మేషరాశి వారికి మే నెలలో జరుగుతున్న కారణంగా ఈ నెల ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ మే నెల యందు మేషరాశి వారిని పరిశీలిస్తే కనుక ఈ మాసం వీరికి ప్రతికూల స్థానాల్లో గ్రహాలు సంచారంలో ఉన్న కారణంగా వీరికి ఈ మాసం కొన్ని ఇబ్బందులు తప్పవు. రుణబాధలు అధికమవుతాయి. ఆరోగ్య సమస్యలు, వ్యవహారిక చిక్కులు, మనోచాంచల్యం, ఈతి బాధలు అన్నట్లు ఈ మాసం అంతా కూడా ఎక్కువ ఒడిదుడుకులు ఉంటాయి. కావున ఈ మాసం మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి, సంయమనం పాటించాలి. ముఖ్యంగా రెండో వెంట గురు శుక్రులు సంచారంలో ఉన్న కారణంగా ఆదాయం బాగున్న ఆదాయానికి మించిన ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జన్మ రాశాధిపతి అయిన కుజుడు 12వ వెంట మీనంలో సంచారంలో ఉన్న కారణంగా వ్యక్తిత్వ లోపాలు స్పష్టంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వ లోపాలను సరిచేసుకుని ముందుకు వెళ్ళాలి. అనాలోచితంగా ఆలోచించడం, ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, మాటా మాట పట్టింపులకు పోయి ఇతరులతో తగాదాలు కలగచేసుకోవడం, ఇతరుల విషయాల్లో జోక్యం కలగచేసుకొని మనస్తాపం చెందడం లాంటి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అన్నదమ్ములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వారితో మాట్లాడేటప్పుడు సంయమనం వహించాలి. అలాగే ప్రయాణాల యందు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ విధంగా చూస్తే ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
రెండవ ఇంట శుభగ్రహ స్థితి వలన కొద్దిగా పర్వాలేదు అనిపించినా అది ఎంతో కాలంగా ఉండదు. అనగా మొదటి వారంలోనే ఆ యొక్క శుభ ఫలితాలు పూర్తయ్యి మిగతా 3 వారాలు కూడా ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. ఇంకా ఈ రాశిలో ఉన్న అన్ని వర్గాలని, అన్ని వయసుల వారిని కూడా పరిశీలించి చెప్తే విద్యార్థులు కొద్దిగా భవిష్యత్ ప్రణాళిక విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. కావున సంయమనం వహించాలి. అలాగే వ్యాపార రంగాల వారికి వ్యాపారాలు బాగా సాగిన ఆదాయం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆదాయం ఉన్న రుణబాధలు ఎక్కువగా ఉండడం వల్ల లేదా పెట్టుబడుల విషయంలో ఏదైనా అనాలోచితంగా ఆలోచించి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే వారికి పై అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. లేదా వీరి యొక్క వ్యక్తిత్వ లోపాలు లేదా వీరు చేయకూడని పనులు చేసి ఇతరులతో లేదా పై అధికారులతో వారి యొక్క ఆగ్రహానికి గురయ్యి వారితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్న రాజకీయ రంగం వారికి ఈ మాసం కొద్దిగా ఇబ్బందులు తప్పవు. ప్రజా వ్యతిరేక ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చేతివృత్తి కళాకారులకు, చేతివృత్తి పని వాళ్లకు ఏదో తెలియని ఆందోళనకు గురయ్యి వారు ఎక్కువగా పని ఒత్తిడికు గురవుతారు లేదా ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం చికాకులు ఎక్కువగా ఉంటాయి. అలాగే విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం ఆ విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ మాసం కూడా నిరాశే మిగులుతుందని చెప్పవచ్చు. లేదా ఏదైనా అమౌంట్స్ కట్టి అమౌంట్స్ లాస్ అయ్యే అవకాశం ఉంది. కావున ఈ కంపెనీలను నమ్మే విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. అలాగే అవివాహితులకు ఈ మాసం కూడా నిరాశ ఎదురవుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం విషయంలో కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం లేదా ఇంటర్వ్యూ వరకు వెళ్ళి చివరి నిమిషంలో అది క్యాన్సిల్ అవ్వడం లేదంటే ఇంటర్వ్యూలో ఫెయిల్ అవ్వడం లాంటి వ్యతిరేక ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ముఖ్యంగా ఈ మాసం చేయవలసిన పరిహారాలు, ఈ వ్యతిరేక ఫలితాల గురించి మీరు చేయవలసిన పరిహారాలు విషయం చూస్తే ముఖ్యంగా కుజుడికి రాహుకి కూడా పరిహార పూజలు చేయాలి. రాహుకేతుల పూజలు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు శక్తి మేరకు పూజలు చేస్తే మంచిది. మంగళవారం మరియు శుక్రవారం నియమములు పాటించాలి.
ఈ మంగళ మరియు శుక్రవార నియమములు పాటిస్తూ ముందుకు వెళ్ళడం వల్ల ఈ వచ్చే వ్యతిరేక ఫలితాల నుండి కొంచెం తట్టుకునే శక్తి మీకు అందుతుంది. ఈ పరిహారాలు చేస్తూ ముందుకు సాగడం మరియు సంయమనం వహించడం, సహనంతో మెలగడం ఇలాంటి మంచి పద్ధతులు అవలంబిస్తే మీరు ఈ వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. ఏదేమైనా ఈ మాసం తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరించండి. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు 2500 మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ Astroyogi యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా టోల్ ఫ్రీ నంబర్ 9999091091 ఈ నెంబర్కి కాల్ చేసి Astroyogi కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ Astroyogi కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా 85 దేశాలలో 11 భాషలతో 2+ మిలియన్ పీపుల్కు పైగా ఎంతోమందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ 1 ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ Astroyogi ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.